శ్రీవారి ఆలయ మహద్వారం వద్ద జరిగిన ఘటనకు గత రెండు రోజులుగా టీటీడీ ఉద్యోగస్తులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు శుక్రవారం టీటీడీ ఉన్నతాధికారులు ఉద్యోగ సంఘం నాయకులతో చర్చలు జరిపి బోర్డు మెంబర్ నరేష్ ఉద్యోగికి క్షమాపణ చెప్పినట్లు భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటామని హామీ ఇవ్వడంతో నిరసనను విరమించుకుంటున్నామని ఉద్యోగ సంఘం నాయకులు తెలిపారు బోర్డ్ మీటింగ్లో బోర్డు మీటింగ్ హాల్లో నడిచింది అందరూ మన అసోసియేషన్ ఎంప్లాయీ అసోసియేషన్ లీడర్స్ బాలాజీ నేను అందరూ కూర్చొని ఈవో అడిషనల్ ఈవో అందరూ కూర్చొని మా భాను అన్న మన శాంతారాం గారు కూర్చొని మేము సాల్వ్ చేసాము ఇది మా కుటుంబం విషయము సో ఈ కుటుంబంలో కొంచెం ఇది తేడాగానే అయింది దీన్ని సర్దిద్దుకొని పోవాలా అని అందరూ మాట్లాడుకున్నాము దీనికి ఆ పరిష్కరణను అయింది సో ఇది సాల్వ్ చేసుకున్నాం సాల్వ్ అయిన తర్వాత ముందరికి మనం బిడ్డలు నడుచుకోవాలనేసి డెవలప్మెంటల్ యాక్టివిటీ ఇలా తిరుపతి డెవలప్మెంటల్ యాక్టివిటీ దీన్ని గణ అంటే దీన్ని మన ఘనతని జాస్తి చేసుకునే దృష్టి నుంచి ఏమేమి నెక్స్ట్ చేయాలని మేమంతా మాడుకున్నాము దాన్ని చేసి దీన్ని సాల్వ్ చేశాం ఈ ఇష్యూ థ్యాంక్ యూ మొన్న మొన్న జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకర సంఘటన అలాంటి సంఘటన జరగకూడదు జరిగి ఉండకూడదు బాలాజీ పట్ల మా ధర్మకర్తల మండలి సభ్యులు వివరించిన తీరు బాధాకరం దానికి వారు పశ్చాత్తాపడుతూ ఈరోజు బాలాజీని గారిని బాలాజీ గారిని కలిసి వ్యక్తిగతంగా చేసింది పొరపాటు అని చెప్పి చెప్పడం జరిగింది ఉద్యోగ సంఘాలతో ఇద్దరు అందరూ ఉన్నారు దాంట్లో భవిష్యత్తులో ఇలాంటి చర్యలు పునరాతం కాకుండా ఖచ్చితంగా ఎందుకంటే ఆ క్షణికావేశంలో చేసినటువంటి తప్పుది ఆ తప్పుని ఎవరూ సమర్థించట్లేదు కాబట్టి ఆయన కూడా బాధపడ్డారు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నాకు ఫోన్ చేస్తారు నరేష్ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అన్న తప్పు జరిగింది దీన్ని మన కుటుంబంలో ఉన్న సమస్య కూడా పరిష్కరించుకుంటామని చెప్పారు ఉద్యోగ సంఘ నాయకులు బాలాజీ కూడా దీన్ని సానుకూలంగా స్వీకరించి వారు దీనికి ఈ ఎపిసోడ్కి ఇద్దరితో ముగించాలని చెప్పి వారు కూడా ఒక పది నిమిషాల్లో వారు నిర్ణయం కూడా తెలియజేస్తారు భవిష్యత్తులో ఏంటో జరగకుండా మేము చూసుకుంటే నేను ఒకటే చెప్తున్నా టీటీడీ అనేది ఒక ధార్మిక సంస్థ ఒక ఆధ్యాత్మిక రాజధాని ఇలాంటి ఈ రోజు బాను నేను రెండు సంవత్సరాల కాలం ఉంటుంది నాకు ధర్మకేతరమండలిగా ఉద్యోగస్తులు ఒక నలభై సంవత్సరాలు పనిచేస్తే ఎప్పటికీ మన సంస్థ ఉంటుంది కాబట్టి ఆ సంస్థ ప్రతిష్టత కాపాడే దిశగా మనందరం కలిసి ఉండాలని చెప్పి నేను కోరుకోవడం జరిగింది ఇదంతా ఒక కుటుంబం కుటుంబంలో ఒక చిన్న సమస్య వచ్చింది ఆ సమస్యను నేను పరిష్కరించుకున్నాను ఒక మూడు రోజుల క్రితం టీటీడీ ఉద్యోగి పైన అనుచితంగా ప్రవర్తించినటువంటి బోర్డు మెంబర్ నరేష్ కుమార్ గారు అది జరగా జరగకూడనటువంటి ఒక సంఘటన తిరుమలలో జరిగింది దీనిపైన ఉద్యోగ సంఘాలుగా మా యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి మా ఆత్మాభిమానం దెబ్బతిన్నది అందుకని దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అదేవిధంగా ఆయన తన సభ్యత్వానికి రాజీనామా చేయాలనేటువంటి ఈ మెయిన్ డిమాండ్తో మేము రెండు రోజుల పాటు ఆందోళన నిర్వహించాం ఈ యొక్క మా యొక్క ఆందోళనను దృష్టిలో పెట్టుకొని జరిగినటువంటి సంఘటన ఉన్నది మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా టీటీడీ యాజమాన్యం క్షుణ్ణంగా వీడియోలు అన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఈ జరిగినటువంటి సంఘటన వాస్తవం అనేటువంటి నిర్ధారణ నిర్ధారించుకున్న తర్వాత ఏదైతే టీటీడీ ఉద్యోగులుగా మేము అందరం ఏదైతే కోరామో అది కరెక్ట్ అనేటువంటి విషయాన్ని టీటీడీ బోర్డు టీటీడీ ఈవో అదేవిధంగా అడిషనల్ ఈవో మిగిలిన జేఈవోలు అందరూ కూడా ఇనానమస్గా అంగీకరించారు జరిగినటువంటి సంఘటన పొరపాటు ఇలాంటి సంఘటన భవిష్యత్తులో జరగకూడదని చెప్పి ఆయన్ని మన భక్తులకి అదేవిధంగా టీటీడీ ఉద్యోగులకి ఆయన క్షమాపణ తెలియజేశారు కాబట్టి సంస్థ యొక్క ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని చెప్పని మేము గట్టిగా మా అభిప్రాయాన్ని టీటీడీ బో బోర్డుకి యాజమాన్యానికి తెలియజేశాం వాళ్ళందరూ కూడా దాంతో ఏకీప ఏకీభవించారు అదేవిధంగా మిగిలినటువంటి ఉద్యోగుల సమస్యల పైన కూడా టైం బేస్డ్గా ఖచ్చితంగా పరిష్కారం చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చారు ఈ హామీని మేము దృష్టిలో పెట్టుకొని మా యొక్క ఆందోళనని విరమిస్తున్నాం అవన్నీ కూడా రిస్టోరేషన్ జరుగుతాయి ఈ రెండు మూడు నెలల్లో ఏవైతే సస్పెన్షన్లు ట్రాన్స్ఫర్లు ఏదైతే అనవసరంగా జరిగాయో వాటన్నిటినీ ఖచ్చితంగా పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పారు హామీ ఇచ్చారు ఆ రకంగా చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళు చెప్పారు వెంకటేశయ్య ఇటీవల జరిగిన బోర్డు మెంబర్ మా ఎంప్లాయీని తిట్టడం జరిగింది కదా దాని మీద జరిగిన ఇష్యూస్ లో ఈ రోజు బోర్డు మెంబర్ గారు ఈవో అడిషనల్ ఈవో గారు అందరూ పిలిచి అతను మాట్లాడించి బోర్డు మెంబర్ దగ్గర క్షమాపణ చెప్పించారు దానివల్ల ఇంకొకసారి ఇలాంటి జరగకుండా చూసుకుంటామని అని చెప్పి అడిషనల్ ఈవో గారు ఈవో గారు మాకు హామీ ఇచ్చారు ధన్యవాదాలు ఈ మధ్య కాలంలో మూడు ఇన్సిడెంట్స్ జరిగినాయి ఆ ఇన్సిడెంట్స్ దాని మీద సారాలు స్థానికంగా పరిష్కరిస్తామని చెప్పి మాట ఇచ్చారు